సిస్టర్స్, ఈరోజు కాటన్ శారీస్ చూపించబోతున్నానండి. పల్లవి కాటన్స్లో అనమాట. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం 1 2 3 3 నెంబర్స్ అయితే పెట్టాము. ఇక్కడ నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఈ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పంపిస్తాము, మీరు స్కానర్కి పే చేసేయండి. అన్ని చీరలు అయితే నేను కట్టట్లేదు, ఎందుకంటే ఎట్లాగో సేమ్ ఫ్యాబ్రికే కదా, కట్టడం తీయడం ఎందుకు అని చెప్పేసి ఒక శారీ శాంపిల్కి జస్ట్ కట్టి చూపిస్తాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా జస్ట్ నార్మల్గా ఇలా చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అలాగే మన ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మేము స్టేటస్ అయితే ఫొటోస్ పెడతాము, మీరు ఫొటోస్లో చూసి కూడా తీసుకోవచ్చు. కానీ ఫొటోస్ చూసి తీసుకునే కన్నా కూడా ఇట్లా నా వాయిస్ ఉన్న వీడియో అయితే ఇంకా మీకు క్లారిటీ ఉంటుంది. వాషబుల్లా కాదా అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఇట్లా వాయిస్ ఉన్న వీడియోలో అయితే తెలుస్తాయి. ఓకే, నేను ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, మనకి పల్లవి కాటన్, ప్యూర్ 100% కాటన్ అండి. దీంట్లో సిల్క్ మిక్స్ అయితే ఉండదు. మీరు ఈ సారీస్ ఒకసారి వాటర్లో డిప్ చేస్తే కనుక మెత్తగా అయితే అయిపోతాయి. ప్యూర్ కాటన్ ఎప్పుడైనా సరే మెత్తగా అవుతాయండి. దాంట్లో సింథటిక్ అంటే సిల్క్ మిక్స్ ఉంటే కనుక మీకు కొంచెం నిలబడడానికి ఛాన్స్ ఉంటుంది. ప్యూర్ కాటన్స్ చక్కగా మీకు గంజి కావాలి అంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే మెత్తగా కావాలి సమ్మర్కి ఇరిటేటింగ్గా ఉంటుంది గంజి అయితే అనుకుంటే కనుక మెత్తగానే మీరు కట్టుకోవడానికి ట్రై చేయండి, బాగుంటాయి. దీంట్లో మనకి ఇట్లాంటి ప్యూర్ కాటన్స్లో బాతిక్ ప్రింట్లో చాలా వెరైటీస్ వస్తాయండి. కానీ ప్యూర్ కాటన్స్లో మనకి కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ వరకు బయట చార్జ్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఏంటంటే మనం 100 రూపీస్, అలాగే కొన్ని సారీస్ మీద 120 రూపీస్ అలా మార్జిన్ ఉంటుంది కాబట్టి మన దగ్గర తక్కువకి వస్తాయి. అంటే తక్కువకి వచ్చే బయట మీకు సింథటిక్ మిక్స్ ఉన్న సారీసే 750 రూపీస్ అలా తీసుకుంటున్నారనమాట. కొంచెం నిలబడతాయి, చూడగానే లుక్ కూడా అండి వాటిది చాలా బాగుంటుంది, ఎందుకంటే సింథటిక్తో కొంచెం నిలబడి ఉంటాయి కాబట్టి. ఇవి ప్యూర్ కాటన్స్ వస్తాయి, పల్లవి కాటన్స్ వస్తాయి. రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఓకే, శారీకి నంబర్స్ అయితే ఇస్తాను, నంబర్ ప్రకారం మీరు చక్కగా ఆర్డర్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న మరూన్ కలర్ శారీ, ఇది మరూన్ రెడ్ కలర్ అనమాట. ఈ శారీ నంబర్ వచ్చేసి 4 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. వాళ్ళు పే చేయమని చెప్పిన తర్వాతనే మీరు పే చేయండి సిస్టర్, స్కానర్ పంపిస్తారు. ఓకే, మీరు ఒకసారి పెట్టేసిన తర్వాత ఒకవేళ ఉందా అని అడిగితే ఉంది అంటారు, కానీ మీరు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా పే చేస్తామని, ఇంకెవరైనా అడిగితే ఇచ్చేస్తారనమాట. ఈ శారీకి బ్లౌజ్ కూడా చక్కగా బాతిక్ ప్రింట్తో సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు, ఇలా వస్తుంది ఈ టైప్లో. ఓకే, ఇప్పుడు శారీ చూపిస్తాం మీకు. ఆ ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుందండి, కాకపోతే ఇక్కడ ఉన్న డిజైన్స్, బాతిక్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేలాగా నేను స్లీవ్లెస్ ఏదో ఒకటి సిల్వర్ కలర్ ఉంది కదా, అది వేసేసుకుని చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఒక 3 పెటల్స్తో ఫ్లవర్ లాగా 2 సైడ్స్ బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు. పైన చిన్న బోర్డర్, సెకండ్ వైపు కొంచెం బిగ్ బోర్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ప్రింటెడ్ మోడల్లో ఇలా వచ్చింది, బాతిక్ ప్రింటే అండి మొత్తం కూడా. అలాగే ఇది మనకి పళ్ళు, పళ్ళు ఈ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, చిన్న బోర్డర్. సిస్టర్స్ మీరు ఇంకొకటి చూడండి, బ్లౌజ్లో కానీ శారీలో కానీ light and dark colour shade లాగా ఉంటుంది. మళ్ళీ ఇవేవో మరకలు పడిపోయినాయి అని అనుకునేరు, మరకలు కాదు, శారీ డిజైనింగ్, క్లాత్ డిజైనింగే అలాగే వస్తుంది. అలాగే నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. దీంట్లో శారీస్ అన్నీ కట్టుకోవట్లేదని చెప్పాను కదా సిస్టర్స్, ఎందుకంటే కట్టుకుని తీసిన తర్వాత శారీస్ నలిగిపోతూ ఉన్నాయి, ఎందుకు వేస్ట్ కదా మనకి. అట్లా జస్ట్ క్లాత్ అంతా సేమ్ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను మీకు, జస్ట్ కలర్ చూసుకుంటే చాలు. మెహందీ గ్రీన్ కలర్, ఇది మనకి పళ్ళు ఇది మనకి పళ్ళు. శారీ కలర్ కాంబినేషన్ మనకి టోటల్గా చూడండి కింద వరకు ఇలా ఉంటుంది, ఫుల్ చాలా మంచిగా కనిపిస్తుంది. దీంట్లో మనకి ఒక 5% నంబర్ ఇమ్మా, 5% గంజి మాత్రమే ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇలా నంబర్ ఉన్నప్పుడు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు వాచ్ చేయొచ్చు, మంచి మంచి కలెక్షన్స్ అన్నీ అక్కడ కూడా అప్డేట్ చేస్తున్నాం. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ ఇలా వచ్చింది. నెక్స్ట్ నేను ఇంకో కలర్ అయితే చూపిస్తాను. శారీ నెంబర్ 6 కదా, 6 నెంబర్ చూపిస్తా ఇప్పుడు. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి, నంబర్ 6. ఈ శారీ కావాలి అంటే మీరు ఇలా ఉన్నప్పుడు నంబర్తో సహా తీసుకోండి. ఇప్పుడు ఈ శారీ అయితే మీకు చూపిస్తాను. మ్యాంగో డిజైన్తో వచ్చిందనమాట. చక్కగా మనకి మ్యాంగో డిజైన్ హైలైట్ అవుతూ కనిపిస్తుంది, శారీ మొత్తం వస్తుంది. దీంట్లో ఫస్ట్ ఎట్లాగో దగ్గరగానే ఉన్నాను కాబట్టి మీకు బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక్కడ మీకు షేడ్స్ ఇంకా బాగా కనిపిస్తున్నాయి చూడండి. శారీస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి, కావాలంటే గంజి పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా మొత్తం చూడండి. మ్యాంగో బుటీస్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఓకేనా? శారీ నెంబర్ 6 నెంబర్. పళ్ళు చూపిస్తా. పళ్ళు ఇది ఇలా వచ్చింది. బ్లూ కలర్ శారీ అండి. శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. అంటే ఈ రోజు మనం ఈ వీడియోలో 4 శారీస్ చూపించబోతున్నాను అనమాట. 4 నెంబర్ నుంచి 7 నెంబర్ వరకు చూపించబోతున్నాను. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ. శారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, ఇది మనకి బాతిక్ ప్రింట్తో ఇలా ముగ్గులాగా వచ్చేలాగా, ఇలా ఇలా రౌండ్స్ చేస్తారు కదా, అట్లా ముగ్గులాగా వచ్చేలాగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీనికి కూడా షేడెడ్ లాగా ఉంటుందండి. అలాగే ఎట్లాగో దగ్గరే ఉన్నాను కాబట్టి డిజైన్ కూడా చూపిస్తా. ఇక్కడ మనకు ఒక చిన్న ఇలాంటి డిజైన్, ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో కలర్ అనుకోవచ్చు, ఎందుకంటే సేమ్ డిజైనే కనిపిస్తుంది ఇక్కడ కూడా. నేను కట్టుకున్న సారీలో ఇది ఇంకొక కలర్. సెకండ్ వైపు కూడా నేను కట్టుకున్న సారీకి మీకు పెద్ద బోర్డరే ఇచ్చారు, దీనికి కూడా మనకి పెద్ద బోర్డరే వచ్చింది. మిడిల్ పార్ట్లో చూడండి, అన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా చక్కగా డిజైన్ చేశారు. మొత్తం అంతా వస్తుంది శారీ అంతా.
పళ్ళు, బ్లౌజ్ చూపించేసాను మా. ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం 4 కలర్స్ ఇప్పుడు చూసాం, ఇంకా 3 కలర్స్ ఉన్నాయి సిస్టర్. ఆ 3 కలర్స్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ సారీస్ కనుక నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్ సారీస్ అన్నీ కూడా ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, చక్కగా చూడండి. అలాగే డైలీ వేర్ సారీస్కి సంబంధించి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, డైలీ వేర్ యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నాం, మీరు అక్కడ చూడొచ్చండి. అక్కడ టోటల్గా జార్జెట్ రెగ్యులర్ వేర్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. నిన్న కూడా నేను పెట్టాను, చాలా ఫాస్ట్గా శారీస్ అయితే అయిపోయినాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.